ఈ మామిడి తోటలో 90% అంటే దాదాపు అన్ని బంగినపల్లి మామిడి చెట్లే ఉన్నాయి. ఇది తెల్ల బెనిసా, వైట్ బెనిసా, ఎక్స్పోర్ట్ క్వాలిటీ, ఎగుమతి రకం. ఇది పంట కూడా ఈ తోట బ్రహ్మాండంగా వస్తుంది. ఇది జానకమ్మ కొండారెడ్డి గారి మామిడి వ్యవసాయ క్షేత్రం, పొలము, తోట. ఇది కంబాలపురం గ్రామము, శ్రీరంగాపూర్ మండలము, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఇక్కడ ఇది ప్రకృతి వ్యవసాయం కొనసాగుతున్నందుకు ఇక్కడ సీతాకోక చిలుకలు, బటర్ఫ్లైస్ అన్ని బ్రహ్మాండంగా మకరందం సేకరిస్తున్నది ఇప్పుడు వీడియోలో చూపిన విధంగా. ఇక్కడ జీవామృతము గరిష్టంగా ఒక 3-4 వేల లీటర్లు కూడా తయారు చేసేంత కెపాసిటీతో భూగర్భ ట్యాంక్ ఉంది. ఈ వర్షాకాలము నవధాన్యాలు వేసి జీలుగా, పెసర, పిల్లి పెసర, నువ్వులు, శనగలు, పెసర, ఉలువలు ఇవన్నీ వేసి ఈ తోటలో పెంచి 40 రోజులు అయిన తర్వాత, అంటే పూత దశ వచ్చిన తర్వాత రోటావేటర్ కొట్టడం జరుగుతున్నది. ఈ ప్రకృతి సహజంగా సుభాష్ పాలేకర్ గారి విధానంలో గో ఆధారిత వ్యవసాయంలో ఈ తోట పండించబడుతున్నది. పంట కూడా ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా వస్తున్నది. ఇక్కడ చెట్లకు కూడా కాండాలకు అన్నిటికీ మైలుతొత్తు కూడా పోయిన సంవత్సరం పోయడం జరిగింది. తర్వాత జీవామృతం కూడా 2 నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతున్నది. ఒక నెల క్రితమే ఇంగువ, మజ్జిగ, కొబ్బరి బొండ నీళ్లు అవన్నీ కొట్టడం జరిగింది. ఈ మధ్య నీళ్ళ తడి కూడా ఇవ్వడం జరిగింది. మొదటి 2 తడులు అంటే చాలా తక్కువ లైట్ తేలికపాటి తడులు ఇవ్వాల్సి వస్తుంది.
తర్వాత 100 లీటర్ల నీళ్ళల్లో దాదాపు 25 లీటర్లు ఆవు మజ్జిగ, దేశవాళీ నాటావు మజ్జిగ. తర్వాత 100 లీటర్ల నీళ్ళల్లో దాదాపు అంటే 80 గ్రాములు. అంటే ట్రాక్టర్ ట్యాంక్లో సాధారణంగా 500 లీటర్ల నీళ్ళు ఉంటాయి. అందుకోసము దానిలో 400 గ్రాములు దాదాపు పాల ఇంగువ కలపడం జరుగుతుంది. తర్వాత 100 లీటర్ల నీళ్ళకి కొబ్బరి బొండం, లేత కొబ్బరి బొండం నీళ్ళు 2 లీటర్ల నీళ్లు ఇవ్వడం జరుగుతున్నది. ఇది అధిక సాంద్రత కలిగినటువంటి తోట. అంటే దాదాపు ఒక 15 ఫీట్లకు ఒక మామిడి చెట్టు ఉంటుంది. ఇది ఎగుమతి రకమైన అయినటువంటి బంగినపల్లి బెనిషాన్ మామిడి తోట ఇది. ఇది పూతలు ఇలా ప్రారంభమవుతున్నాయి. తర్వాత మొదటి 2 తడులు తేలికపాటి తడులు ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత ఇచ్చే తడి పరిమాణం పెంచుతూ పోవాలి. ఇక్కడ ఈ తోటకు పిచికారి ట్రాక్టర్తో స్ప్రే పిచికారి చేయడం జరుగుతున్నది. చిన్న ట్రాక్టర్ అంటే 500 లీటర్ల నీటి ట్యాంకులో మజ్జిగ, ఇంగువ, కొబ్బరి బొండ నీళ్లు కలిపినటువంటి మిశ్రమాన్ని నీళ్ళల్లో కలిపి స్ప్రే పిచికారి చేయడం జరుగుతున్నది. చెట్లు ఆకులు అన్నీ తడిచేటట్లు, చెట్టు కాండం కూడా అంతా తడిచేటట్లు పిచికారి స్ప్రే చేయాలా. ఇది సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ విధానము. దీనిలో దేశవాళీ నాటావు మజ్జిగనే ఉపయోగించడం జరిగింది. తర్వాత లేత కొబ్బరి బొండ నీళ్లు, తర్వాత పాల ఇంగువ కూడా ఉపయోగించడం జరుగుతున్నది.
ఇలా స్ప్రే చేసినప్పుడు ప్రెజర్ తక్కువ పెట్టి, ఈ గన్స్ అనేది ప్రెజర్ తక్కువ పెట్టి కొట్టాలి. ఎందుకంటే పూత రాలుతుంది కనుక ఈ మాదిరిగా స్ప్రే చేయాలా. తర్వాత ఈ పూత నుంచి పిందె మారి పిందె సెట్ అయిన తర్వాత వేప నూనె, ఇదే ఆవు మజ్జిగ, ఇంగువ, కొబ్బరి బొండ నీళ్ళల్లో వేప నూనె, కానుగ నూనె, ఆముదం నూనె ఇవన్నీ కూడా కలిపి స్ప్రే కొడితే కూడా చాలా రకాలైన రోగాలు పోతాయి. 1 లీటర్ నీళ్లకు 2 ml కలపాల. తర్వాత ఈ నూనెలు నేరుగా నీళ్ళల్లో కలవదు కనుక ఎమల్సిఫైర్గా కుంకుడుకాయ రసం తీసుకొని కుంకుడుకాయ రసం చేసి కుంకుడుకాయలు పగలగొట్టి ఒకరోజు ముందు రోజు నానబెట్టి కుంకుడుకాయల రసము తీసుకొని మరుసటి రోజు ఆ కుంకుడుకాయ రసంలో నూనెలు కలిపి తర్వాత ఈ మజ్జిగ, ఇంగువ, కొబ్బరి బొండ నీళ్ళల్లో కూడా కలిపి స్ప్రే చేస్తే కూడా చాలా రకాలైన రోగాలను నిర్మూలించవచ్చు. ధన్యవాద్. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న. YouTube channel ABCDEF Fasal Farming Files of KVR. YouTube channel Natural Farming by KVR. జై గోమాత. ఇలా ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్ సెటప్ అంటే స్ప్రే వ్యవస్థ, ట్రాక్టర్కి వెనక ట్రాలీకి 500 లీటర్ల కెపాసిటీ గల ట్యాంక్ కూడా ఉంచడం జరిగింది. ఇది స్ప్రే పిచికారి బ్రహ్మాండంగా కొనసాగుతున్నది. జై గోమాత, జై బసవన్న.
జై బసవన్న, జై గోమాత, జై జవాన్, జై కిసాన్. YouTube channel natural farming by KVR. YouTube channel ABCDEF FASAL FARMING Files of KVR. ధన్యవాద్, జై హో.